తాజాగా దేశవ్యాప్తంగా ఒక జాతీయ సర్వే, ఒక సర్వే రిపోర్ట్ని అయితే విడుదల చేసింది. ప్రస్తుతం దేశంలో మొత్తం అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి తాజాగా నరేంద్ర మోడీ గారు ఒక ప్రకటన చేశారు. దాదాపు మూడు వందల డెబ్బై సీట్లు ఖచ్చితంగా తాము గెలుచుకోబోతున్నాము అనేది. ఆ ప్రకటన చేసిన నేపథ్యంలో ప్రతిపక్షాల్లో కాస్తంత ఐఎన్డీఏ కూటమిలో కాస్తంత గందరగోళం పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఒక గ్రౌండ్ రిపోర్ట్ టుడే పేరుతో ఒక సర్వే అయితే విడుదలైంది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్కి సంబంధించి. ఈ సర్వే ప్రకారం చూసుకుంటే భారతీయ జనతా పార్టీ మూడు వందల ముప్పై ఒక్క స్థానాల నుంచి మూడు వందల ముప్పై నాలుగు స్థానాల్లో లోక్సభ స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది అనేది. అలాగే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు నుంచి నలభై నాలుగు అంటే గతంతో పోలిస్తే ఇంకా తగ్గిపోతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పదిహేడు నుంచి పంతొమ్మిది లోక్సభ స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది అనేది. అలాగే తృణమూల్ కాంగ్రెస్ వచ్చి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు, ఆప్ ఈసారి ఐదు నుంచి ఆరు స్థానాలు గెలుచుకుంటుందట, బీజేడీ పది నుంచి పన్నెండు, తెలుగుదేశం పార్టీ ఆరు నుంచి ఏడు స్థానాలు గెలుచుకుంటుంది అనేది. టీడీపీ Janasena కూటమి ఆరు నుంచి ఏడు స్థానాలు గెలుచుకోవడం అంటే గతంతో పోలిస్తే పుంజుకుంటుంది అని అర్థం. ఎందుకంటే మొన్న కేవలం మూడు స్థానాలకే పరిమితమైన నేపథ్యంలో మూడు ఎంపీ స్థానాలకి ఈసారి ఆరు నుంచి ఏడు గెలుచుకుంటుంది. దీని ఆధారంగానే అసెంబ్లీ స్థానాలు లెక్కలు కూడా కట్టుకుంటున్నారు. ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది కేంద్రంలో అనేది అన్ని సర్వేలు చెబుతున్నాయి. కానీ ఇందులో ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి తగ్గినాయి. మొన్నటి వరకు టైమ్స్ now survey ఇవన్నీ చూసుకుంటే మన ఆజ్ తక్ సర్వేలో కూడా కాస్తంత తగ్గినాయి, అంటే లెక్కలు రివర్స్ అయినాయి. ఇప్పుడు ఇంకా ఎన్నికల సమయం దగ్గర పడే కొద్దీ ఇటువంటి సర్వేలు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఏది వాస్తవం, ప్రజా తీర్పు ఎలా ఉంటుందనేది చూడాలి.